Welcome to studiontelugu. అవగాహనతోనే క్యాన్సర్ను నివారించవచ్చని MLC Karri Padmasri, Kakinada corporation commissioner Satyanarayana, regional head Acharya doctor Prasad Kumar పేర్కొన్నారు.
క్యాన్సర్ వ్యాధి వ్యాప్తి చెందడంలో కాకినాడ ప్రథమ స్థానంలో ఉందని MLC Karri Padmasri, Kakinada corporation commissioner Satyanarayana, regional head Acharya doctor Prasad Kumar పేర్కొన్నారు. బుధవారం కాకినాడ భానుగుడి సెంటర్లో మెడోకవర్ ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా వాక్థాన్ నిర్వహించారు. ఈ వాక్థాన్ రన్ ముఖ్య అతిథులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
క్యాన్సర్ అవేర్నెస్ వాకథాన్ని కండక్ట్ చేసిన మెడికవర్ యాజమాన్యం వారికి, అలాగే ఈ వాకథాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి వచ్చిన కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా very good morning and I wish you healthy lifestyle. So World Cancer Day మరి ఇది ఎప్పుడు వచ్చింది? 2000 ఇయర్ అంటే 4th February 2000. మరి ప్యారిస్లో ఒక world summit for the control of cancer for the new millennium అనే ప్రోగ్రామ్ అక్కడ జరిగింది ప్యారిస్లో. సో ఆ కార్యక్రమంలో యుఐసిసి అంటే Union for International Cancer Control అన్న ఒక సంస్థ ద్వారా ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ డే అన్నది తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. కానీ ఇది ఎందుకు వచ్చింది? ఎందుకంటే క్యాన్సర్ అన్నది రోజు రోజుకి పెరిగిపోతుంది. Why? This is because of the unhealthy lifestyle అని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ స్టూడెంట్స్ ఇప్పుడు ఆన్సర్ చేశారు మన డాక్టర్ గారు చెప్పినప్పుడు ఏంటంటే టొబాకో అన్నారు, లిక్కర్ అన్నారు, లేదంటే ఫ్రైడ్ ఫుడ్, జంక్ ఫుడ్స్ అన్నారు. కానీ దీనికి సింగిల్ టర్మ్లో చెప్పాలి అంటే it's an unhealthy lifestyle అనమాట. ఈటింగ్ హ్యాబిట్స్ అంటే లైఫ్ స్టైల్ మనం ఎలా బ్రతుకుతున్నాము ఏంటి అన్నది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన బాడీ ఎలా ఫంక్షన్ చేస్తుంది, హెల్దీగా ఫంక్షన్ చేస్తుందా అన్నదా లేదా అన్నది ఇతరుల కంట మనకి ఫస్ట్ తెలుస్తుంది. అది చిన్న బ్యాడ్ సింటమ్, చిన్న అన్నది, చిన్నది దగ్గు, జలుబు, జ్వరం ఏ చిన్నది అనిచ్చినా కూడా మనకు తెలుస్తుందండి. సో ఏంటంటే ఈ క్యాన్సర్ లాంటిది కూడా ఏంటంటే మనకి ఏదో ఒక సిమ్టమ్ చూపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే మనం వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి, డయాగ్నోస్ చేయించుకోవాలి. ఎందుకంటే every cancer is curable in its first stage. First కొంచెం లేట్ అయినా సెకండ్ స్టేజ్ వరకు కూడా you can take it. ఇక్కడ మనం గుర్తుపెట్టుకుని మనం అంటాం prevention is better than cure అంటాం. కానీ prevention before gives your second chance of your life అన్నది గుర్తుపెట్టుకోండి. ప్రివెన్షన్ తీసుకున్నా లేదంటే ఫస్ట్ స్టెప్లో డయాగ్నోస్ మీరు చేసుకున్నా మీకు ఒక సెకండ్ లైఫ్ వచ్చినట్టే. మనం ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ అంటే మనం అందరూ కూడా ఒక 40 ఇయర్స్ మనం అప్రోచ్ అయినప్పుడు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒక్కసారి మనం టెస్ట్ అన్ని చేయించుకుంటే మన బాడీ హెల్తీగా ఉన్నదా లేదా, లేదంటే లోపల ఏమన్నా రోగం ఏదైనా వచ్చిందా, బిగినింగ్ స్టేజ్లో ఉన్నదా లేదా అన్నది మనకు అప్పుడే తెలుస్తుంది. అలాగే 45-50 వచ్చిన తర్వాత it is better to have a diagnose every 2 years మనం చేయించుకుంటే, ఇంకా మనం లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకుంటే మనకి ఏదైనా సిమ్టమ్స్ ఉన్నట్టుకుంటే we can still Get a good life. అంటే మనం బాగా జీవించవచ్చు, అలాగే మనకున్న క్యాన్సర్ కూడా తగ్గుతుంది. సో మరి మీ ఈ వేదిక మీద మెడికవర్ సంబంధించిన మనకి యాజమాన్యం, డాక్టర్స్, సర్జన్స్, అలాగే రీజనల్ హెడ్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. Just to give you awareness. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు అందరూ ర్యాలీ అటెండ్ అవ్వడం కాదు, మీరు వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా అవేర్ చేయాలి. చిన్న అవేర్నెస్ అనేది spend 5 minutes of your today to spread awareness. అంటే మీ కాలేజ్లో అవనివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో అవనివ్వండి, మీ ఫ్రెండ్స్లో అవనివ్వండి, లేదా ఈ టేక్ అ స్మాల్ ఇనిషియేటివ్. ఈ రోజు ఎవరైనా సరే మీకు ఫోన్ కాల్ చేస్తే వాళ్ళ గురించి ఈ రోజు క్యాన్సర్ అవేర్నెస్ డే, మీకు ఏదైనా మీకు కుదిరితే మీ ఏజ్ ఎంత అయితే మీరు ఈ రోజు ఒక్కసారి వెళ్ళి టెస్ట్ చేసుకొని రిలాక్స్ అవ్వండి. You will be, అంటే గాడ్స్ గ్రేస్ వల్ల మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. But please take a small initiative అని చెప్పేసి చేయండి ఒక స్టెప్. ఎందుకంటే
అందరికీ నమస్కారం అండి. వైద్యో నారాయణ భవ అంటే దీని అందరి మీనింగ్ అందరికీ తెలుసు. Doctor is nothing but God. అంటే గాడ్ మనకు అన్నీ ప్రొవైడ్ చేస్తారు. డాక్టర్ అనేవారు మన జీవితాన్ని ప్రసాదిస్తారు. అందుకే ఈ ప్రపంచంలో ఎవరిని కూడా దేవుడితో పోల్చరు, ఎక్సెప్ట్ డాక్టర్. అందుకే వైద్యో నారాయణ భవ అని మిమ్మల్ని ఒక్కనే పిలుస్తారు. ఇక ఈరోజు మరి క్యాన్సర్ డే సెలబ్రేషన్ అంటే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి 26 ఇయర్స్ అయింది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో మొట్టమొదటిగా ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అంటే ప్రతిరోజు కూడా ఒక డే ఇంపార్టెన్స్ ఇస్తారు. దానికి మనకి క్యాన్సర్కి సంబంధించి ఫిబ్రవరి 24 సారీ ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే యునైటెడ్ బై యూనిట్. అంటే united by, what is meaning of united by unique అంటే మనమంతా కలిసి కట్టుగా ఉండి ఈ మహమ్మారిని ఎదుర్కోవాలి. యునైటెడ్, ఏకంగా అందరూ కలిసి ఏదైతే ఈ క్యాన్సర్ మహమ్మారి ఉందో దీన్ని మనం ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరంతా కూడా విద్యార్థులు, విద్యార్థుల కన్నా ముందు మీరు family members, your member in a family. ఒక ఫ్యామిలీలో తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అత్త, మామ అందరూ ఉంటారు. మనం ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీకి ఎడ్యుకేట్ చేసినట్టయితే తద్వారాగా మళ్ళీ వేరే వ్యక్తి వేరే ఫ్యామిలీ ఇట్లా చేసినట్లయితే మొత్తం ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ అవగాహన ఉంటుంది. తర్వాత మనకి why it is happened అంటే ఇన్ హెల్త్ హ్యాబిట్స్, సింపుల్గా అంటే రకరకాల హ్యాబిట్స్ ఉంటవి. దాంట్లో మరి కొన్ని కొన్ని చెప్పినారు, మన స్మోకింగ్ కానీ, లేకుంటే ఆల్కహాలిజం కానీ, లేకుంటే పర్యావరణ ఇబ్బంది కానీ దానివల్ల ఉన్నాయి. మన కాకినాడలో మరి అదే కమిషనర్గా ఇక్కడ మనం ప్లాస్టిక్ నిషేధం అమలు పరుస్తున్నాము. ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని ముఖ్యంగా యువత, మీరు క్యాంటీన్కి వెళ్ళినా ఏదైనా బయట హోటల్ తెచ్చినప్పుడు కూడా, హోటల్కి వెళ్ళి మన ఫుడ్ తెచ్చినప్పుడు వాడు ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఇస్తున్నారు, దాన్ని మీరు గమనించట్లేదు. అదేవిధంగా మనం ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు టీ తాగినప్పుడు డిస్పోజబుల్ గ్లాస్ అని ఒక కొత్త పేరు పెట్టుకుని అది కూడా ఇంక్లూడింగ్ ప్లాస్టిక్, దాంట్లో కూడా మనం టీ కానీ కాఫీ కానీ అదరు కూడా మనం సేవిస్తున్నాం. ఈవెనే అంటే don't drink otherwise, while you have to taking travel you have to purchase water bottle which is made by the plastic. మనం ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్ళి దాంట్లో వేడి నీళ్ళు కాసిన తాగితే ఉండదు. అంటే it is only the mistake has been done by us without knowing of the facts.
ప్రతి సంవత్సరం మన భారతదేశంలో దగ్గర దగ్గర 15 లక్షల నుంచి 20 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. సో కారణాల వరకు వస్తే 80 నుంచి 85%, ఓ 10 నుంచి 15% మాత్రం మనం జన్యుపరంగా వస్తాయి. అంటే మన తల్లిదండ్రుల నుంచి వాటి నుంచి, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్స్ కానీ ఇలాంటివన్నీ తల్లిదండ్రులు ఉంటే ఒక 10 నుంచి 15% వరకు పిల్లలు వస్తాయి. మిగతా 80 నుంచి 85% అంతా కూడా మన జీవన శైలి వల్ల వచ్చినవి. ఆల్రెడీ మనం అందరూ చెప్పుకున్నారు. Most commonest bad fact is the tobacco, second one is the alcohol. Third one ఏంటంటే ఇప్పుడు అందరికీ చెప్పబోయేది ఏంటంటే better avoid red meat. Red meat అంటే ఏంటంటే బీఫ్, పోర్క్ అండ్ మటన్. మీరు ఎంత అవాయిడ్ చేసుకోగలిగితే ఈ రెడ్ మీట్ అంటే చికెన్ రెడ్ మీట్ కింద రాదు, ఈ మూడు కూడా రెడ్ మీట్ కింద వస్తాయి. మీరు రెడ్ మీట్ అవాయిడ్ చేసేసుకుంటే చాలా వరకు జీర్ణాశయంకి వచ్చే క్యాన్సర్ చాలా వరకు అవాయిడ్ చేసుకోవచ్చు.
యూత్గా మీ అందరికీ అవగాహన ఉండడం ఎందుకు ఇంపార్టెంట్ అనేది. సో మీరు రేపటి ఇండియా ఫ్యూచర్. సో మీరు హెల్తీగా ఉంటే మన ఇండియా హెల్తీగా గ్రో అవుతుంది. సో మీరు హెల్తీ హ్యాబిట్స్ అనేవి ఫాలో అవ్వాలి. దానిలో ముఖ్యమైనవి చెడు అలవాట్లు లైక్ స్మోకింగ్, డ్రింకింగ్ అలాంటివి అలవాటు చేసుకోకూడదు. అలాగే హెల్తీగా ఉండడానికి మెయిన్ ఎంతో కొంత ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్ కానీ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి.